Welcome to Telangana videos. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం నిమజ్జనం ఇంకా చివరి క్షణాలలో అయితే ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే భారీ ట్రాఫిక్ జాము. ఎందుకంటే ముఖ్యంగా పెద్ద పెద్ద టస్కర్లు, పెద్ద పెద్ద డీజేలు తీసుకొని రావడం వల్ల tankbund అయితే మొత్తం ట్రాఫిక్ జామ్ తోటి అయితే నిండిపోయింది. నిన్న రాత్రి నుంచి బయలుదేరినటువంటి వినాయకులు అయితే ఇంకా లైన్లోనే ఉన్నాయి. ఇంకొక అర్ధ గంట గంటలో పూర్తవుతుంది అనుకునేసరికి ఇంకా భారీగా వినాయకులు అయితే వస్తూనే ఉన్నాయి. ఇలా tankbund పైన మాత్రం ఇంత వేలాది విగ్రహాలు నిమజ్జనం చేయడం, వెంట వెంటనే తీసేయడం, జిహెచ్ఎంసి వాళ్ళు ఉన్నారు కదా, జిహెచ్ఎంసి వాళ్ళని అయితే బాగా ప్రశంసించవచ్చు. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరు పోలీస్ వాళ్ళు, ఇంకా ప్రతి ఒక్క వర్కర్ అయితే చాలా అద్భుతంగా పనిచేసి వెంట వెంటనే ట్రాఫిక్ జరగకుండా ముందుగా అయితే పంపిస్తూ ఉన్నారు. కాకపోతే కొందరు మాత్రం డీజేలు పెట్టుకొని డ్యాన్సులు ఆడుకుంటూ సౌండ్లతోటి అల్లర్లు చేసుకుంటూ కొంచెం ఇబ్బందికి అయితే నార్మల్ పబ్లిక్ని గురి చేయడం కూడా జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న చర్చల్లా మొత్తం వచ్చేసి మన వినాయకుడిని పూజిస్తున్నారా లేకపోతే డీజే బాజాలతోటి ఎగరడానికి వస్తున్నారా అని చెప్పేసి సనాతన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నారు. ఇలా చేయడం వల్ల వేరే వాళ్ళు కూడా మనల్ని ఏలెత్తి చూపిస్తున్నారు, ఇలా చేయకూడదు అనేసి కూడా అంటున్నారు. కానీ చాలామంది మాత్రం వినట్లేదు అని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. మనం చూస్తున్నాము, మనం చూస్తున్నప్పుడైతే మస్తు మంది ఇలానే వస్తున్నారు. ఈ డీజేలు బాజాలు ఇవన్నీ మన వినాయక నిమజ్జనంలో పనిచేయవు, వినాయకుడి దగ్గర అసలు పనిచేయవు అని చెప్పేసి సనాతన ధర్మ పెద్దలు అయితే అందరు చెప్తున్నారు. అలాగే భాగ్యనగర గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా చెప్తున్నారు. అయినా కూడా వినకుండా యువకులు ముఖ్యంగా మద్యం మత్తులో చాలా చిందులు వేస్తూ వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి అండ్ పోలీసుల నుంచి అయితే ఎటువంటి భయం అయితే లేదు. అందుకనే ఇలా విచ్చలవిడిగా చెలరేగిపోతున్నారు అని చెప్పేసి మాత్రం అంటున్నారు. ముఖ్యంగా ఫ్యామిలీస్, లేడీస్ అయితే చాలా భయపడిపోతున్నారు ఇలాంటి వాళ్ళు ఆకతాయిలను చూసి. సో వీళ్ళని మెయిన్ అరికట్టాలి, నెక్స్ట్ టైం అయినా ఇలా జరగకుండా చూసుకోవాలని చెప్తున్నారు. మనమైతే చూస్తున్నాం ఇప్పుడు హుస్సేన్ సాగర్ tankbund మొత్తం నలుమూలలు అయితే నాలుగు సైడ్లను అయితే అంత అలాగే ఫుల్ నిండిపోయింది. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం నిన్న నైట్ జరిగింది కూడా చూద్దాం. నిన్న నైట్ నుంచి వచ్చినటువంటి ఈ డీజేలు ఇవన్నీ ఉంటాయి కదా, డ్యాన్సులు ఆడుకుంటూ మెల్లమెల్లగా రావడం జరిగింది. ముఖ్యంగా డీజేలను నిషేధించాలని చెప్పేసి వినాయక చవితి, దుర్గామాత ఇలాంటి ఏ పండుగలు వచ్చినా కూడా ప్రతి ఒక్కరు డీజేలను పెట్టేసి చాలా గొడవలు చేస్తున్నారు.
భజన భక్తి భజనలతో అయితే ఎప్పుడైనా నిమజ్జనంకి వెళ్ళాలి, అలాగే ఏదైనా పూజలకు వెళ్ళాలి. కానీ ఇలా మద్యం తాగేసి ఆడకూడదని చెప్పి ఇప్పటి నుంచి అందరు చెప్తున్నారు, అయినా కూడా వినట్లేదు. సో నెక్స్ట్ టైం అయినా మంచి జరుగుతుందని చూద్దాం.